ప్రేమ ఆడియో సీరియల్ 8వ భాగం. జరిగిన కథ. ఆకాంక్ష చదువు పూర్తి కావడంతో తనకి పెళ్లి సంబంధాలు చూడడం మొదలు పెడతాడు తన తండ్రి. ఈ విషయం తెలియడంతో పార్థు తన తల్లిదండ్రులు తీసుకుని ఆకాంక్ష వాళ్ళ ఇంటికి వెళతాడు. అక్కడ ఆకాంక్ష తండ్రి అన్న మాటలకి అనారోగ్యం పాలయ్యాడు పార్థు వాళ్ళ తండ్రి. ప్రస్తుతం మాటలు రావడం లేదా అని అన్నాడు రవీందర్. ఈ పందెం మరో 5 నిమిషాల తర్వాత మొదలైతే మీకేమన్నా ప్రాబ్లమా అని అడిగాడు పార్థు. 5 నిమిషాలు కాదు, అరగంట తర్వాత అయినా నాకు ప్రాబ్లం లేదు అని అన్నాడు రవీందర్. సరే అయితే ఈ 5 నిమిషాలు నేను ఆకాంక్షతో మాట్లాడతాను మీ అనుమతితో అని అన్నాడు పార్థు. ఆకాంక్ష, ఆకాంక్ష అని పిలిచాడు పార్థు. కళ్ళు తుడుచుకుంటూ బయటకు వచ్చింది ఆకాంక్ష. ఆకాంక్ష, నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఎప్పుడో నా చిన్నప్పుడు మరో చరిత్ర అనే సినిమా చూశాను. ఇప్పుడు మన జీవితమే సినిమా అయ్యింది. ఆ సినిమా విషాదాంతం, కానీ మన జీవితంలో అది సుఖాంతమవుతుంది. మీ నాన్నగారు 2 సంవత్సరాలు మనం కలవకూడదు, మాట్లాడుకోకూడదు అని షరతు విధించారు. అందుకు నేను ఒప్పుకుంటున్నాను. 2 సంవత్సరాల కాలం మనల్ని విడదీయలేదు, విడదీయరాని బంధంగా మార్చాలి. 2 సంవత్సరాల తర్వాత నేను వస్తాను. అప్పుడు మీ అమ్మా నాన్నని ఒప్పించి పెళ్లి చేసుకుందాం. అంతవరకు నా కోసం ఎదురు చూస్తావుగా అని అడిగాడు పార్థు. కళ్ళు తుడుచుకుంటూ తల ఊపింది ఆకాంక్ష. ఒకవేళ ఈ 2 సంవత్సరాలలో నీకిష్టం లేని పెళ్లి చెయ్యాలని ప్రయత్నిస్తే ఇంటి నుంచి బయటికి వచ్చి నా కోసం ఎదురుచూడు. నీకోసమే నేనున్నానన్న సంగతి మర్చిపోకు. తప్పకుండా మీ నాన్న కోరిన విధంగా తిరిగి వస్తాను అని అన్నాడు పార్థు. రవీంద్ర గారు, నేను ఇప్పటి నుండి తనని నా భార్యగానే భావిస్తాను. నా భార్య ఈ 2 సంవత్సరాలు మీ ఇంట్లో ఉంటుంది. నేను తిరిగి వచ్చే వరకు తనని జాగ్రత్తగా చూసుకోండి. ఒకవేళ ఒప్పందం మీరి మీరు తనకు వేరే పెళ్లి చేసినా దాన్ని పెటాకులు చేసి నేను ఆకాంక్షను తీసుకుని వెళ్తాను. మీరు ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఈరోజు శ్రీరామనవమి. 2 ఏళ్ల తర్వాత వచ్చే శ్రీరామనవమికి నేను మీ ముందు ఉంటాను. సెలవు, వెళ్ళొస్తాను అని అంటూ చివరిసారిగా ఆకాంక్ష వైపు చూసి ఏడవద్దు అంటూ తల అడ్డంగా ఊపి కళ్లతోనే వీడ్కోలు పలికాడు పార్థు. ఏంటి నాన్న వాడితో మాటలు, నాకస్సలు ఇష్టం లేదు అని అన్నాడు ఆకాష్. ఒరేయ్, అలా మనం మొండిగా వాదిస్తే మీ అక్కలాగే ఆకాంక్ష కూడా గడప దాటే అవకాశం ఉంది. మరోసారి మనకి ఎదురుదెబ్బ తగులుతుంది. అందుకే పాము చావకుండా కర్ర విరగకుండా ఈ షరతు విధించాను. చూద్దాం ఈ 2 ఏళ్ల కాలం ఎవరి జీవితంలో ఎలాంటి మార్పులు తెస్తుందో అని అన్నాడు రవీందర్ బయటకు నడిచిన పార్థు చెవిన పడేలా.
అక్కడి నుంచి నేరుగా హాస్పిటల్కి వెళ్లాడు పార్థు. అప్పటికి రమేష్ కొంత కుదుటపడ్డాడు. మరుసటి రోజు తండ్రిని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేశారు. ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం రిలాక్స్ అయిన తర్వాత అందర్నీ కూర్చోబెట్టి నెమ్మదిగా రవీందర్కి తనకి మధ్య జరిగిన సంభాషణని తెలియజేశాడు. కాబట్టి ఈ 2 ఏళ్లు తాను ఎక్కడైనా ఉద్యోగం చూసుకుంటానని, 2 ఏళ్లు ఇంటికి దూరంగా ఉంటానని, అవసరమైతే తప్ప ఇంటికి రానని చెప్పాడు. కొంత బాధపడినా అలా అయినా వాళ్ళు పెళ్లికి ఒప్పుకుంటారన్న ఆశతో సరే అన్నారు. ఆ రోజు రాత్రి సోషల్ మీడియా అకౌంట్స్ అన్నీ డిలీట్ చేశాడు. మెయిల్స్ చూస్తూ ఉండగా ఎప్పుడో ఎంఎస్ కోసం అమెరికా యూనివర్సిటీకి అప్లై చేసింది సీట్ కన్ఫర్మేషన్ మెయిల్ వచ్చి ఉంది. మరో ఆలోచనకి అవకాశం ఇవ్వలేదు పార్థు. పవిత్రను పిలిచి ఆ విషయం చెప్పాడు. నాన్న ఆరోగ్యం సరిగ్గా లేనప్పుడు నేను ఇక్కడ ఉండకుండా పోతున్నాను. ఇక కొడుకైనా కూతురైనా నువ్వే. ఈ 2 సంవత్సరాలు అమ్మా నాన్నల్ని కంటికి రెప్పలా కాపాడాల్సిన బాధ్యత నీదే పవిత్ర. నేను ఎలాగూ 2 ఏళ్లు దూరం ఉండాలి. అదేదో అమెరికా వెళ్ళిపోతే అటు చదువు పూర్తవుతుంది, ఇటు ఉద్యోగం వెతుక్కోవచ్చు, ఇటు 2 సంవత్సరాలు రాలేని దూరంలో ఉన్నానన్న తృప్తి మిగులుతుంది అని అన్నాడు. నువ్వేం బాధపడకురా, వాళ్ళని నేను చూసుకుంటాను. ఈ పందెం నువ్వు గెలవాలి, ఆకాంక్ష మన ఇంట అడుగు పెట్టాలి అనంది పవిత్ర. రోజూ అల్లరిగా మాట్లాడే పవిత్రలో మెచ్యూరిటీ కనిపించింది పార్థుకి. ప్రేమగా తల నిమిరాడు. ఇంకా ఆలస్యం చేయలేదు పార్థు. చకచకా తన అమెరికా ప్రయాణం ఏర్పాట్లు చేసుకుని అమెరికా వెళ్లిపోయాడు. యూనివర్సిటీలో జాయిన్ అయ్యాక చదివే ధ్యేయంగా మార్చుకున్నాడు. ఖాళీ సమయాల్లో ఏ పని దొరికితే ఆ పని చేయడం మొదలుపెట్టాడు. గంటల ప్రాతిపదికన పనిచేస్తూ తన ఖర్చులు, ఫీజులు తానే సమకూర్చుకున్నాడు. ఆలోచనలని ఆకాంక్ష వైపు వెళ్లకుండా జాగ్రత్త పడ్డాడు. వీకెండ్స్లో ఫ్రెండ్స్తో ఎక్కడికి వెళ్లినా తన వెంట ఆకాంక్ష ఉన్నట్టుగా ఫీల్ అయ్యేవాడు. ఎప్పుడైనా ఇంటికి ఫోన్ చేసినప్పుడు పవిత్రని ఆకాంక్ష గురించి అడగాలని అనిపించేది. కానీ బలవంతంగా ఆ ఆలోచనని అదుపు చేసేవాడు. అయినా ఆకాంక్ష ఎక్కడో ఉద్యోగంలో చేరి ఉంటుంది, పవిత్రకి కూడా కలిసే అవకాశం లేదు కదా అని సరిపెట్టుకునేవాడు. రోజులను లెక్కిస్తూ కాలం గడిపేవాడు. సెమిస్టర్ విధానం వలన 6 నెలలు ముందుగానే కోర్సు పూర్తి చేశాడు. అప్పటికే అదే యూనివర్సిటీలో పార్ట్ టైం జాబ్లో జాయిన్ అయ్యాడు. కళ్ళు కాయలు కాసేలా క్యాలెండర్ చూస్తూ ఎప్పుడెప్పుడు శ్రీరామనవమి వస్తుందా అని ఎదురు చూస్తున్నాడు పార్థు. 6 నెలల ముందే ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకున్నాడు. క్షణమొక యుగంలా ఈ 6 నెలల నుండి ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎప్పుడెప్పుడు ఆకాంక్షని కలవాలా అనుకుంటూ. అదృష్టమో దురదృష్టమో అధిక మాసం అడ్డుగా వచ్చింది. ఆ రోజు శ్రీరామనవమి కాకుండా ఉంటే ఇంగ్లీష్ నెలలో గడువు తీసుకుని ఉండేవాడిని. అలా ఇంకో నెల ముందుగా ఆకాంక్ష ముందు వాలిపోయేవాడిని. చూడు, నీకోసం మీ నాన్న షరతులు ఉల్లంఘించకుండా గెలిచి వచ్చానని చెప్పేవాడిని కదా అని అనుకున్నాడు పార్థు. అదేంటో కాలేజీలో టీసీ తీసుకుని వేరే కాలేజీలో చేరినప్పుడు తనని చూడకుండా ఉండగలిగాను. కానీ తను ప్రేమిస్తుంది అని తెలిసాక ఉండలేకపోతున్నాను.
అని అనుకున్నాడు ఎన్నోసార్లు. ఫ్లైట్ ల్యాండ్ అవబోతుందని ఎయిర్ హోస్టెస్ అనౌన్స్ చేయడంతో జ్ఞాపకాల నుండి ఈ లోకంలోకి వచ్చాడు పార్థు. సొంత గడ్డపై కాలు మోపగానే ఒళ్లంతా పులకరించిపోయింది. నేలను తాకి నమస్కరించాడు. లగేజ్ తీసుకుని బయటికి వచ్చేసరికి లాంజ్లో పార్థు అమ్మా నాన్న పవిత్ర ఎదురుచూస్తూ కనిపించారు. బహుశా తాను ఆకాంక్ష కోసం ఎదురుచూసినట్టుగా వీళ్లంతా నా కోసం ఎదురుచూస్తున్నారు అని అనుకుంటూ వాళ్లను చూసి చేతులూపాడు. తాను పంపిస్తున్న డబ్బులతో నాన్నకి ఖరీదైన వైద్యం అందుతుంది. కాస్త తెరపిన పడి కనిపించారు. అమ్మ మొహం కొడుకును చూసిన ఆనందంలో వెలిగిపోతోంది. పవిత్ర మరింత అందంగా తయారైంది. దగ్గరికి వెళ్లి అందర్నీ హగ్ చేసుకున్నాడు. అందరితో కలిసి ఇంటికి ప్రయాణమయ్యాడు. కాని మనసంతా ఆకాంక్ష చుట్టే తిరుగుతూ ఉంది. ఇంటికి వెళ్లిన వెంటనే తన దగ్గరికి వెళ్ళాలి. తను కూడా నా కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. పరిపరి విధాలుగా ఆలోచిస్తున్నాడు పార్థు. చెల్లెలడిగే ప్రశ్నలకి అన్యమనస్కంగా సమాధానాలిస్తూ ఇల్లు చేరగానే స్నానం చేసి అమ్మా నాన్న పెట్టిన దోశలని ఆరగించి వారి కోసం తెచ్చిన బహుమతులు వాళ్ళకి ఇచ్చాడు. చెల్లికి ల్యాప్టాప్, అమ్మకి నాన్ స్టిక్ కుక్వేర్, నాన్నకి ఐఫోన్, చుట్టుపక్కల వారికి ఇవ్వమని చాక్లెట్స్ ప్యాకెట్స్ ఇచ్చాడు. సాయంత్రం ఎప్పుడవుతుందో అనుకుంటూ జెట్లాగ్ ఉండడంతో పడుకొని నిద్రపోయాడు. లేచేసరికి సాయంత్రం 5 గంటలయ్యింది. ఫ్రెషప్ అయిపోయి ఆకాంక్ష కోసం తెచ్చిన మోడ్రన్ డ్రెస్ తీసుకుని ఆకాంక్ష ఇంటికి బయలుదేరాడు పార్థు. ఒరే అన్నయ్య, నేను వస్తా నాగరా అనంది పవిత్ర. వసంత రమేష్లు కూడా ఒరేయ్ ఆ రవీందర్తో మేము మాట్లాడతాము అన్నారు. ఇప్పుడే వద్దు, నేను పవిత్ర వెళ్ళి వస్తాం అంటూ బైక్ స్టార్ట్ చేశాడు పార్థు. ఆకాంక్ష ఇల్లు చేరుతుంటే గుండె వేగం పెరిగింది. ఇంటి ముందు బైక్ పార్క్ చేసి డోర్ బెల్ మోగించాడు. తన గుండె శబ్దం తనకే వినిపిస్తోంది. ఆకాంక్ష తలుపు తెరుస్తుంది అనుకుంటే చెప్పలేని ఆనందం. తలుపు తెరిచింది ఆకాంక్ష. మొహం నిండా చిరునవ్వుతో వెలిగిపోతుంది. పరుగును వచ్చి పార్థుని హగ్ చేసుకుంది. అప్రయత్నంగా తన చేతులతో ఆమెని చుట్టేశాడు. హలో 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 అనే మాటలతో అన్నయ్య అనే పవిత్ర పిలుపుతో ఈ లోకంలోకి వచ్చాడు పార్థు. అయ్యో, ఏది ఆకాంక్ష? ఎక్కడ మాయమైంది? ఆకాంక్ష ఆకాంక్ష అని అన్నాడు. ఒరే అన్నయ్య అంది పవిత్ర. ఇదంతా కల? అసలు నేను ఇండియా వచ్చానా? ఇది కలేనా అని గిల్లి చూసుకున్నాడు పార్థు. ఎవరు కావాలండి అని అడిగింది డోర్ తెరిచినావిడ. ఆకాంక్ష. అది జాజుల రవీంద్ర గారు కావాలి అని అన్నాడు పార్థు అయోమయంగా. సారీ అండి, మేము ఇంట్లో 6 నెలలుగా అద్దెకుంటున్నాం. ఈ పేరు ఎప్పుడు వినలేదు. మా ఓనర్ గారి పేరు భూషణం అని అంది ఆవిడ. ఆయన ఎక్కడుంటారో చెప్పగలరా అని అడిగాడు పార్థు. ఏమో మా వారికి తెలుసు, ఉండండి పిలుస్తానంటూ ఏమండి ఏమండి అంటూ పిలిచింది. ఏంటే ఎవరు వచ్చింది అనంటూ బయటకొచ్చాడు అతను.
ఏమండి, మేము రవీంద్ర గారి గురించి వచ్చాం. 2 ఏళ్ల క్రితం వారు ఈ ఇంట్లోనే ఉండేవారు. ఈ ఇల్లు భూషణం గారు మీకు అద్దెకిచ్చారని చెబుతున్నారు. కొంచెం ఆ భూషణం గారు ఎక్కడుంటారో చెప్పండి, కలుస్తాం అని అన్నాడు పార్థు. కొంచెం ఉండండి, ఆయన నెంబర్ ఇస్తాను అని అంటూ లోపలికి వెళ్లి మొబైల్తో వచ్చాడు. అందులో నుండి భూషణం నంబర్ ఇచ్చాడు. వెంటనే డయల్ చేశాడు పార్థు. హలో సార్, భూషణం గారేనా మాట్లాడేది అని అడిగాడు పార్థు. అవును, మీరెవరు అన్నాడు భూషణం. సార్, నా పేరు పార్థు, నేను మీతో మాట్లాడాలి. ఇక్కడ వినాయక్ నగర్లో రవీంద్ర అనేవాళ్లు ఉండేవారు. ఇప్పుడు ఆ ఇల్లు మీరు అద్దెకిచ్చారని చెబుతున్నారు. దాని గురించి చెప్పండి. రవీంద్ర గారు మీకు అమ్మారా అని అడిగాడు పార్థు. బాబు, నేను బయట ఉన్నాను, ఫోన్ సరిగ్గా వినిపించడం లేదు, ఓ గంట ఆగి ఫోన్ చేయండి అని అన్నాడు భూషణం. ఒక్కసారిగా నెత్తి మీద పిడుగు పట్టినట్టయింది పార్థుకి. అసలు ఏం జరిగి ఉంటుంది? నా కోసం ఎదురు చూడవలసిన ఆకాంక్ష ఏమైనట్టు? అసలు ఆ కుటుంబం ఎక్కడికి వెళ్లారు? పక్క వాళ్ళని అడిగితే ఏమైనా తెలిసే అవకాశం ఉంటుంది కదా అని అనుకుంటూ పక్కింటికి వెళ్లారు. పవిత్ర అన్నయ్య పరిస్థితి చూసి ఏం మాట్లాడలేకపోతుంది. పక్క వాళ్ళని అడిగితే, ఏమో బాబు, మేము సంవత్సరం నుంచి ఇక్కడే ఉంటున్నాం, ఆ పేరు గల వారెవరూ లేరిక్కడ అని అన్నారు. ఎదురుగా ఉన్న వాళ్ళని అడిగారు. అవును, కానీ వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు అని చెప్పారు. బెంగళూరు వెళ్తున్నారు అన్నారు, కానీ ఎక్కడికి వెళ్లారో కరెక్ట్గా తెలియదు అని అన్నారు. ఎలా ఆకాంక్ష గురించి తెలిసేదెలా? ఎవరిని అడగాలి? వేద. అవును, వేదను అడిగితే తెలుస్తుంది అని అనుకుని వెంటనే వేదకి ఫోన్ చేశాడు. అన్నయ్య, ఇండియా నుంచి అమెరికా వచ్చాక తనతో కాంటాక్ట్ పోయింది, నాకు తన గురించి ఏమీ తెలియదు అంది వేద. ఉన్న ఒక్క అవకాశం కూడా చేజారిపోయింది. పిచ్చి పట్టినట్టయింది పార్థుకి. తాను ఎప్పుడూ ఇలా ఊహించలేదు. అసలు ఆకాంక్ష నేను కలవలేకపోవడం ఏంటి? నేను వస్తున్నట్టు తెలిసి ఏదైనా నాటకం ఆడుతున్నారా? ఆకాంక్షని నన్ను కలవకుండా ఆంక్షలు విధించారా అని ఎంత ఆలోచించినా ఏమీ అంతు చిక్కలేదు పార్థుకి. ఈశ్వరమని అన్నా చెల్లెళ్ళిద్దరూ ఇంటి దారి పట్టారు. ఇంటికి వెళ్లేసరికి రమేష్, వసంత ఎదురు చూస్తూ ఉన్నారు. ఏమైంది నాన్న, రవీంద్ర ఏమన్నాడు అని అడిగాడు రమేష్. వాళ్ళు కలవలేదు నాన్న, ఇల్లు ఖాళీ చేశారు, ఎక్కడున్నారో తెలియదు అని అన్నాడు నిరాశగా పార్థు. అదేంటి, 2 ఏళ్ల తర్వాత కలవమని షరతు పెట్టి ఎక్కడికి వెళ్ళిపోయారు? కనీసం ఆ అమ్మాయినా ఈరోజు ఇక్కడ ఇంటి దగ్గరికి వచ్చి ఉండాల్సింది కదా. ఏంటి, ఏమైనా ఆటలు అనుకుంటున్నారా అని రమేష్ కోపంగా అన్నాడు. నాన్న, ఆవేశపడకండి, అసలేం జరిగిందో తెలుసుకుందాం అని అన్నాడు పార్థు. సోషల్ మీడియాలో ఎక్కడైనా దొరికే అవకాశం ఉందని అంతా వెతికాడు. ఎక్కడా ఆకాంక్ష జాడ కనబడలేదు. మళ్లీ ఓసారి భూషణంకి ఫోన్ చేస్తే ఏదైనా తెలియొచ్చు అని అనుకుంటూ భూషణంకి ఫోన్ చేశాడు. సార్, నాకు వాళ్ళతో చాలా అవసరం ఉంది, మీరే కాస్త సహాయం చెయ్యాలి అని అన్నాడు పార్థు. సరే బాబు, నేను ఇప్పుడు ఇంట్లోనే ఉన్నాను, లొకేషన్ పంపిస్తాను, మా ఇంటికి రా, అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు అన్నాడు భూషణం.
లొకేషన్తో వెతుక్కుంటూ వాళ్ళింటికి వెళ్ళాడు. అప్పుడే డిన్నర్ చేసి వక్కపలుకు నములుతూ బయటకు కూర్చొని ఎదురుచూస్తూ ఉన్నాడు పార్థు కోసం భూషణం. నమస్కారం అండి, ఇందాక ఫోన్ చేసింది నేనే, పార్థుని అని అన్నాడు. చెప్పు బాబు, నేను నీకేం సాయం చేయగలను అని అన్నాడు భూషణం. రవీందర్కు తనకు మధ్య ఉన్న షరతు గురించి చెప్పాడు. సరే బాబు, 6 నెలల క్రితం నేను ఇల్లు కొన్నాను. కానీ ఆ ఇల్లు నాకు అమ్మినవాడు రవీందర్ కాదు. రవీందర్ నుండి కొన్న వాసు నాకు అమ్మాడు. రవీందర్ గురించి వాసుకి తెలిసి ఉంటే ఉండొచ్చు అని అన్నాడు భూషణం. సరే అండి, వాసుగారి నెంబర్ ఇవ్వండి, ఇప్పుడు అదే ఆధారం అని అన్నాడు పార్థు. వాసు నెంబర్ తీసుకుని ఇంటికొచ్చాడు. ఏడుపొస్తోంది పార్థుకి. ఎంతగా ఎదురు చూశాడు తను, తనని కలవవచ్చునని. కానీ కలుస్తానో లేదో. నోను, తనని కలిసి తీరాలి. తన కోసం ఎంతో కష్టపడ్డాడు. అదంతా బూడిదలో పోసిన పన్నీరవుతుందా? అసలు తను లేకుండా జీవితం ఉందా? ఆలోచనలతో బుర్ర వేడెక్కిపోయింది పార్థుకి. వాసుకి ఫోన్ చేశాడు. అటువైపు ఫోన్ రింగ్ అవుతుంది. ఏం చెబుతారు అని పార్థు గుండె వేగం పెరిగింది. వాసు ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో, వాసు గారైనా మాట్లాడేది అని అన్నాడు పార్థు. అవును, మీరెవరు అని అన్నాడు వాసు. సార్, నా పేరు పార్థు. మీ నెంబర్ భూషణం గారిచ్చారండి. మీరు వినాయక్ నగర్లోని ఇల్లు ఆయనకు అమ్మారట కదా, దాని గురించి మాట్లాడాలి అని అన్నాడు పార్థు. ఏం మాట్లాడాలో చెప్పండి అని అన్నాడు వాసు. సార్, ఆ ఇల్లు అమ్మిన రవీంద్ర గారి గురించి చెప్పండి అని అడిగాడు పార్థు. ఎందుకు అని అన్నాడు వాసు. వాళ్ళ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాల్సి ఉంది అని అన్నాడు పార్థు. సంవత్సరంన్నర కిందట రవీంద్ర గారు బెంగళూరు వెళ్తున్నామని ఆ ఇల్లు నాకు అమ్మారు. తర్వాత రేటు వచ్చిందని నేను భూషణంకి అమ్మాను అని అన్నాడు వాసు. సరే అండి, రవీంద్ర వాళ్ళు బెంగళూరులో ఎక్కడికి వెళ్తున్నామని చెప్పారు, బాగా గుర్తు చేసుకొని కాస్త చెప్పండి సార్ అని అన్నాడు పార్థు. ఏదో చెప్పారు కానీ గుర్తులేదండి అని అన్నాడు వాసు. కనీసం రవీంద్ర గారి ఫోన్ నెంబర్ అన్నా దొరికినా ఇవ్వండి ప్లీజ్ అని అన్నాడు పార్థు. ఉండండి, రవీందర్ నెంబర్ ఉండాలి, చూసి మీకు మెసేజ్ చేస్తాను అని అన్నాడు వాసు. అమ్మయ్య, రవీందర్ అంకుల్ నెంబర్ దొరికితే ఆకాంక్ష దొరికినట్టే అని అనుకున్నాడు పార్థు. వెంటనే వాసు దగ్గర నుంచి రవీందర్ ఫోన్ నెంబర్ మెసేజ్ వచ్చింది. మనసుకి రిలీఫ్గా అనిపించింది. వెంటనే నంబర్ డయల్ చేశాడు. ఈ నెంబర్ తాత్కాలికంగా పనిచేయటం లేదు, కాసేపు ఆగి మళ్లీ ప్రయత్నించండి అని చెబుతోంది. ఎన్నిసార్లు చేసినా అదే వస్తూ ఉంది. అంటే ఆ నెంబర్ ఉపయోగంలో ఉందో లేదో, లేక నిజంగానే తాత్కాలికంగా పనిచేయటం లేదో, లేదంటే రీఛార్జ్ లాంటివి అయిపోయి ఉండొచ్చు అని అన్ని విధాలుగా ఆలోచించాడు. కానీ అతని ప్రయత్నం ఫలించలేదు. ఆ నెంబర్ పనిచేయలేదు. ఇంకా ఉన్న దారులన్నీ మూసుకుపోయాయి. ఎలా ప్రయత్నం చేయాలో తెలియలేదు. ఇంతలో మరో ఆలోచన వచ్చింది. ఒకవేళ ఫోన్ నెంబర్ కరెక్ట్ అయితే రవీందర్ అంకుల్ వాట్సాప్ ఎప్పుడు చూసారో చూడాలనుకున్నాడు. వాట్సాప్లో రవీందర్ లాస్ట్ సీన్ చూశాడు. అది కనిపించలేదు. మెసేజ్ చేశాడు. అంకుల్ ఎక్కడ ఉన్నారు, మీకోసం నేను వెతుకుతున్నాను అంటూ. దానికి కూడా రిప్లై లేదు.
మరుసటి రోజు మళ్లీ ఫోన్ చేశాడు. ఈసారి ఫోన్ రింగ్ అవుతుంది. ప్రాణాలు ఉగ్గపట్టుకొని వింటున్నాడు. ఇంతలో ఎవరో ఫోన్ ఎత్తారు. హలో, రవీందర్ గారు ఉన్నారా అండి అని అడిగాడు. రవీందర్ గారు ఎవరండి? అలాంటి వాళ్ళు ఇక్కడెవరూ లేరు అన్నాడు ఆశల మీద నీళ్లు చల్లుతూ. ఈ రవీందర్ కావాలనే ఇలా వెళ్ళిపోయాడా? మరి ఇప్పుడు పార్థు ఆకాంక్షని ఎప్పటికీ కలవలేడా? లేదా కలవగలడా? తర్వాత ఏం జరిగింది తెలుసుకోవాలంటే వింటూనే ఉండండి ప్రేమ మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.